బీసీ ఐక్యత, బీసీ ఐక్యత, బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీల ఐక్యత. బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే, బీసీ రిజర్వేషన్ వెంటనే. ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, ఆర్ కృష్ణయ్య గారి నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం, రాజ్ కుమార్ గారి నాయకత్వం. జై బీసీ, జై బీసీ.
జై బీసీల ఐక్యత, జై బీసీ. రాష్ట్రంలో బీసీ జేఏసీ పిలుపు మేరకు జాతీయ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు, BC JAC chairman are Krishnaiah గారు, కో చైర్మన్ జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు పిలుపు మేరకు తాండూరులో బీసీ ధర్మ పోరాట దీక్ష నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ కార్యక్రమానికి మహిళలు కానీ, యువకులు కానీ, మరి బీసీ నాయకులు కానీ పెద్ద ఎత్తున పాలు పంచుకున్నారు. మరి ఏదైతే బీసీలపై జరుగుతున్నటువంటి అణచివేతకు 42% రిజర్వేషన్లు ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికలకు ముందు కామారెడ్డిలో ఏదైతే డిక్లరేషన్ పేరుతో చెప్పిందో, దానికి బీసీ సంఘాలు అనేక మంది స్వచ్ఛందంగా మరి ధర్నాలు కానీ దీక్షలు కానీ ఎన్నో నిరసన కార్యక్రమాలు చేపడితే అప్పుడు వెంటనే ప్రభుత్వం దిగొచ్చి మరి బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని చెప్పేసి అసెంబ్లీలో ఒక తీర్మానం చేసి మరి కేంద్రానికి పంపించడం జరిగింది. మరి ఇప్పటి వరకు దాదాపు 6 నెలలు కావస్తుంది. ఇప్పటి వరకు గవర్నర్ వద్ద అట్లనే పెండింగ్ ఉంది. దాని తర్వాత మరి ఒకసారి మళ్ళీ బీసీ సంఘాలు అంతా కూడా లేదు, ఇక్కడనే ఒక చట్టం తీసుకురావాలి, అసెంబ్లీలో ఒక తీర్మానం చేయాలి అంటే మళ్ళీ ఒకసారి అసెంబ్లీలో తీర్మానం చేసి అన్ని రాజకీయ పార్టీలు పిలుపు మేరకు మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి గవర్నర్కి పంపిస్తే మరి దాదాపుగా 3 నెలలు వస్తుంది. 3 నెలల నుంచి గవర్నర్ వద్ద పెండింగ్లో ఉంది. 6 నెలల నుంచి రాష్ట్రపతి దగ్గర పెండింగ్లో ఉంది. మరి దానికి అనుగుణంగా ఆర్ కృష్ణ నేతృత్వంలో దాదాపుగా 30 బీసీ కులాలు మరి వెంటనే రియాక్ట్ అయిపోయి ఏదైతే బీసీలకు 42% స్థానిక సంస్థల్లో ఉద్యోగ రాజకీయాల్లో రిజర్వేషన్ల అంశమై ఒక జీవో తీసుకురావాలంటే మరి కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి సర్కార్ స్పందించి జీవో నంబర్ 9 తీసుకొస్తే కొంతమంది అగ్రవర్ణాలకు చెందినటువంటి మరి అహంకారంతో మరి బీసీలు ఎదగొద్దు అని ఒక ఆలోచనతోటి బీసీలను అణిచివేయాలి అని చెప్పేసి ఒక ధోరణితోటి మరి రెడ్డి జాగృతి పేరుతో హైకోర్టులో కేసు వేసి మరి జీవో నంబర్ 9ని కూడా అడ్డుకోవడం జరిగింది. మేము చేస్తున్నటువంటి ధర్మంగా న్యాయంగా బీసీలు మరి 60% బీసీ జనాభా ఉంటే బీసీలకు ఉన్నటువంటి 60% జనాభాలో 42% స్థానికంగా రిజర్వేషన్ కావాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి మేమంతా ధర్మంగా న్యాయబద్ధంగా ఉద్యమాలు చేస్తుంటే అధర్మంగా అక్రమంగా అన్యాయంగా ఏదైతే అగ్రకులాలు కొంతమంది కుట్రపూని మాకు వ్యతిరేకంగా చేస్తున్నందుకు అందుకు అనుగుణంగానే ఈ ధర్మదీక్ష అని చెప్పేసి ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. ఇది కేవలం ఏ పార్టీకో లేకుంటే ఏ ప్రభుత్వాలకో వ్యతిరేకంగా కాదు. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ మీ పైన ఒక బాధ్యత ఉంది. బీసీలకు 42% రిజర్వేషన్ తీసుకొచ్చి అమలు చేసే బాధ్యత మీ పైన ఉంది. మేము వెంటనే మరి రేవంత్ రెడ్డి గారిని ఈ వేదిక ద్వారా ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏదైతే 42% మరి స్థానికంగా స్థానిక సంస్థల్లో కానీ ఉద్యోగ రాజకీయాల్లో కానీ 42 రిజర్వేషన్లను అమలు చేసే విధంగా తెలంగాణలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలతోటి ఒక అఖిలపక్షం ఏర్పాటు చేసి ఢిల్లీకి తీసుకెళ్లి మరి కేంద్రం పైన ఒత్తిడి తేవాలి. ఇదే విషయమై గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా ఈ విషయాన్ని సీరియస్గా తీసుకొని వెంటనే 9వ షెడ్యూల్లో చేర్చి మరి బీసీలకు అంతా న్యాయం చేయాలని చెప్పేసి వేదిక ద్వారా డిమాండ్ చేస్తూ ఈరోజు బీసీ ధర్మ పోరాట దీక్ష ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ఈ దీక్షతో కేవలం అయిపోదు, మా హక్కులను మేము సాధించే వరకు మేము ఆర్ కృష్ణయ్య నేతృత్వంలో నిరంతరంగా పోరాటాలు చేస్తాం. మా ఇక్కడ తాండ్రే కాదు, హైదరాబాదే కాదు, ఢిల్లీ వరకు కూడా వెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటూ ఏదైతే బీసీలో కాడ పెట్టిన కొట్టి నీ జీవో తీసుకొచ్చినటువంటి అంశాన్ని దాన్ని నిర్గర్జనకే కోర్టులోకి వెళ్ళడం ఇది సరైన పద్ధతి కాదు. వెంబడే మీరు కూడా ఆలోచించి ఇటువంటి తప్పుడు నిర్ణయాలు తీసుకోవద్దు, బీసీలకు సమాన వాటా ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఈ దీక్షకు వచ్చినటువంటి మా మిత్రులు శుక్రన్న, మా పెద్దలు శుక్రన్న గారికి, మిత్రులు వెంకటేష్ గారికి, మహిళా ప్రతినిధులు అందరికీ కూడా, అనిత కానీ మరి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై బీసీ.